అందరికీ నమస్తే అండి. 2009లో ఈనాడులో ఒక చిన్న మండల స్థాయి కంట్రిబ్యూటర్గా నా జర్నలిజం కెరీర్ మొదలైంది. అక్కడికి కొద్ది కాలంలోనే కొంచెం నేను రాసిన వార్తల ద్వారా, అంటే మండల స్థాయి గ్రామీణ స్థాయి రిపోర్టర్ అయినప్పటికీ మెయిన్ పేజీకి, రాష్ట్ర స్థాయి పేజీకి వార్తలు రాసేవాడిని. సో దాంతో కొద్ది కాలంలోనే జిల్లా స్థాయి స్టాఫ్ రిపోర్టర్ అయ్యే అవకాశం వచ్చింది. ట్రైనింగ్కి వెళ్ళాము, తీసుకున్నాను. మొత్తానికి ఒక స్టాఫ్ రిపోర్టర్గా అయితే బ్యూరో ఇన్ఛార్జిగా, స్టాఫ్ రిపోర్టర్గా రకరకాల హోదాల్లో స్థిరపడి దాదాపుగా 12 సంవత్సరాల పాటు ఈనాడులో పనిచేసి బయటకు వచ్చి, ఆ తర్వాత ప్రముఖ న్యూస్ వెబ్సైట్లో కంటెంట్ హెడ్గా పనిచేసి, ఆ తర్వాత బయటకు వచ్చి సొంతంగా ఛానల్ పెట్టుకొని ఇదిగో 3 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాలు పైబడింది ఛానల్ పెట్టి నడుపుతున్నాను. కంప్లీట్గా ప్రొఫెషనల్ జర్నలిజం కెరీర్. జర్నలిజం విలువల్లో ఎక్కడా కూడా రాజీ పడలా. కాకపోతే నాకున్న పొలిటికల్ ఇంట్రెస్ట్ కొద్దీ, సెఫాలజిస్ట్గా మారాలనే కోరిక కొద్దీ నేను జర్నలిజం చేస్తూనే, న్యూస్ అనాలిసిస్ చేస్తూనే, సైడ్ దీనికి సంబంధం లేకుండా కొంతమంది రాజకీయ నాయకులకు సెఫాలజిస్ట్గా పనిచేశా, స్ట్రాటజిస్ట్గా పనిచేశా. ఒక సొంతంగా ఒక టీమును పెట్టుకొని కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను గెలిపించడానికి పనిచేశా. అది వేరే, అది మనకు మెయిన్ ఇన్కమ్ సోర్స్ ఒక రకంగా. సరే, ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి. జూన్ తర్వాత నా ప్లాన్ ఏంటి చాలామంది అడుగుతున్నారు. సో నా అదృష్టం కొద్దీ నిజంగా నేను గత 3 సంవత్సరాలుగా నేను ఊహించని స్థాయికి వెళ్ళిపోయాను. అసలు నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయలే. ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని, ఇంతమంది అభిమానులు మారతారని, బయటకు వెళ్తే ప్రతి 10 మందిలో ఒక నలుగురు గుర్తుపడతారని, సెల్ఫీలు అడుగుతారని అస్సలు నేను ఊహించలేదు ఈ లైఫ్ స్టైల్. ఇదంతా కూడా మీరు ఇచ్చింది. సో మరి ఇలాగే ఉంటామా, నెక్స్ట్ మన ప్లాన్ ఏంటి, ఇలాగే ఎంతకాలం కొనసాగుతాం అని చాలామంది అడుగుతున్నారు. నా శ్రేయోభిలాషులు, పెద్దలు అందరూ అడుగుతున్నారు. సో అందుకే జూన్ తర్వాత ఏర్పడబోయే ప్రభుత్వాన్ని బట్టి మన భవిష్యత్తు కార్యాచరణ నేనైతే రెడీ చేసుకున్నా. మేబీ ఏ ప్రభుత్వం వచ్చినా ఒకటే కార్యాచరణ, ఒక ప్లాన్ అయితే ఫిక్స్ చేసుకున్నాను. దాన్ని అమలు చేయాలనే ఆలోచనతో అయితే ఉన్నాను. ఇదే పంధాలో మనం కొనసాగలం. ఇలాగే రోజులో ఒక 5-6 వీడియోలు, 10 వీడియోలు పొలిటికల్ అనాలిసిస్ చేస్తూ ఎక్కువ కాలం కొనసాగలం. సో అందుకే కొన్ని అంశాలు, కొన్ని సీరియస్ ఇష్యూస్ టేకప్ చేయాలనుకుంటున్నా. ఒక బాధ్యత నా నెత్తిన పెట్టుకొని దాని మీద ఒక ఉద్యమం నడిపించాలనుకుంటున్నా, ఒక ఉద్యమంలాగా చేయాలనుకుంటున్నా. అందులో కొన్ని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సబ్జెక్టులు నేను గుర్తించాను.
సో ఇప్పుడు జరుగుతున్నట్టు సమకాలీన రాజకీయ అంశాల మీద నేను అనలైజ్ చేస్తూనే, అలాగే నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు జర్నలిస్టుని తీసుకొని, నా సమకాలీకుల్ని తీసుకొని, నా సహచరులను ఎవరినైనా ఈనాడులోనే ఎక్కడో పనిచేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళతో దేశవ్యాప్తంగా రాజకీయ అంశాలను స్టడీ చేసి అది కూడా అనలైజ్ చేస్తూ, అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ అంశాలతో పాటు జాతీయ స్థాయి రాజకీయ అంశాలు plus national wide current topics. ఇప్పుడు ఉంది కర్ణాటక రాష్ట్రంలో ఆయన జేడిఎస్ ఆయన మనవడు ఉన్నాడు, దేవగౌడ గారి మనవడు రవణ ఉన్నాడు. ఆయన ఇష్యూ యాక్చువల్లీ మన ప్రజ్వల్ రవణ నెల రోజుల నుంచి నలుగుతున్నా మన ఛానల్లో వీడియో చేయలే. ఎందుకంటే నాకు దాన్ని స్టడీ చేసి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉన్నప్పటికీ అంత టైం ఉండట్లా. మనం చేయడానికి అనేక టాపిక్లు ఉన్నాయి, ఇంకా ఆ టాపిక్ ఎందుకు అనిపించి దాన్ని చెప్పట్లా. అటువంటి ఇష్యూ మనం చెప్తే, నేను ఆ ఇష్యూని స్టడీ చేసి చెప్తే చాలా డెప్త్గా వెళ్ళి చెప్పగలను. అటువంటి నేను చాలా వదిలేస్తున్నా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఇష్యూస్ని. అలాగే కేజ్రీవాల్ గారి అరెస్టు, ఆయన అరెస్ట్ తర్వాత ఈ నెల 15 రోజులు 2 నెలల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పరిస్థితి రివర్స్ అయిపోయింది. అసలు ఆమ్ ఆద్మీ పార్టీ నామరూపాలు లేకుండా చేయాలని బీజేపీ ఒక పెద్ద ప్లాన్ వేసింది. బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ నామరూపాలు లేకుండా పోతాయి. సో అది కూడా నేను అనలైజ్ చేయాలని ఉన్నప్పటికీ టైం ఉండట్లా. అలాగే కేసీఆర్ గారి పార్టీ పాపం ఒక్కసారి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ ఒక్కసారి ఓడిపోయిన తర్వాత పాపం మాడిపోయిన దోశలాగా అయిపోయింది ఆ పార్టీ పరిస్థితి. ఎవరుంటారో ఎవరు వెళ్ళిపోతారో తెలియదు. ఓన్లీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు, హరీష్ రావు గారు, సంతోష్ గారు వీళ్ళే మిగిలేటట్టు ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది. సో దాన్ని ఎలా వాళ్ళు తీసుకురాగలరు, వాళ్ళ ముందున్న సవాళ్ళు. ఇలా మనం చాలా టాపిక్స్ చేయొచ్చు. కాకపోతే చెప్పాను కదా, ఇంట్రెస్ట్, టైం లిమిట్, నాకున్న సబ్స్క్రైబర్స్ ఆలోచనలు, ప్లస్ మనకు ఎన్నికలు రావడం, బిజీ అయిపోవడం, దీనివల్ల నేను ఆ ఇష్యూస్ టేకప్ చేయలేకపోతున్నా. ఇలా జాతీయ స్థాయిలో కొన్ని అంశాలను కూడా అనలైజ్ చేస్తూ చేయడానికి. అలాగే మన రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఓన్లీ పాలిటిక్సే కాదు, అనేక సమస్యలు ఉన్నాయి. అసలు గత 5 సంవత్సరాల్లో ఎన్ని రోడ్లు వేశారు, రోడ్లకి ఎంత ఖర్చు పెట్టారు, అసలు ఖర్చు పెట్టిన సొమ్మంతా రోడ్లు ఎంత క్వాలిటీగా ఉన్నాయి, అసలు పోలవరం ప్రాజెక్టు కట్టలేదు ఓకే, మిగిలిన నీటి ప్రాజెక్టులు ఎందుకు కట్టలేకపోతున్నారు, సమస్య ఏంటి, ఇలా అనేక ఇష్యూస్, సీరియస్ ఇష్యూస్ ఉన్నాయి. అలాగే మనం నిరుద్యోగులతో డిబేట్ పెట్టచ్చు. అంటే నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ చేయాలని ఉంది. సో వీటన్నిటికీతో పాటు నేను ఒక టీముని తీసుకొని ఒక పెద్ద మీడియా హౌస్ ఒకటి ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. ఒక యూనిక్, ఒక భిన్నంగా, అన్నిటికంటే ముఖ్యంగా political corruption and political fact check మీద ఎందుకంటే నెక్స్ట్ రాజకీయాలు ఇంకా దుర్మార్గంగా మారిపోతాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే కక్ష సాధింపులు బీభత్సంగా ఉంటాయి, కేసులు బీభత్సంగా ఉంటాయి, అబద్ధాలు, మోసాలు, నయవంచన, రియాలిటీ షోలు కొనసాగుతూనే ఉంటాయి. ఎవరు అధికారంలోకి వచ్చినా సరే, టీడీపీ వచ్చినా వైసీపీ వచ్చినా రౌడీయిజం ఉంటుంది, గోండాయిజం ఉంటుంది, దాదాగిరి ఉంటుంది, దౌర్జన్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చెప్తున్నా, టీడీపీ వచ్చినా వైసీపీ వచ్చినా రెండిట్లో ఏ పార్టీ వచ్చినా సరే ఇవన్నీ ఉంటాయి. ఎవరు దీనికి అతీతులు కాదు. సో ఈ తప్పుల మీద ఫ్యాక్ట్ చెక్, అసలు ఎక్కడ ఏం జరుగుతుంది, ఈనాడులో రాసింది నిజమా, సాక్షిలో రాసింది నిజమా, ఆంధ్రజ్యోతిలో రాసింది నిజమా? సో మనం ఆల్రెడీ చెప్తున్నాం, కొన్ని కొన్ని అంశాలను నేను చెప్తున్నా. ఇలా కాకుండా రాష్ట్రం మొత్తం ఒక పొలిటికల్ ఫ్యాక్ట్ చెక్ నెట్వర్క్ ఒకటి ఏర్పాటు చేయాలనే ఆలోచనలో నేనున్నా. ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, నేను అదైతే ఆలోచన చేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మన దూత ఒకళ్ళు ఉంటారు, మన ఇంటెలిజెన్స్ ఒకళ్ళు ఉంటారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి ఒక్కరిని ఎంపిక చేస్తా. వాళ్ళు లోకల్లోనే ఉండే వాళ్ళని ఆ ఎంపిక సంబంధించి ఒక ప్రక్రియ, ఒక రాత పరీక్ష, రిటర్న్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, అవన్నీ కూడా నేనే చూస్తానన్నమాట. సో నెక్స్ట్ జూన్, జూలై, ఆగస్టులో మనం చేయబోయేవి ఇవి. సో ఆ 175 మంది టీం ద్వారా ఆ నియోజకవర్గంలో ఏం జరిగినా సరే ఫ్యాక్ట్, నిజమేమిటి అనేది మనం మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా ప్రజెంట్ చేస్తాం. ఎక్కడ ఏం జరిగినా సరే 175 ఫ్యాక్ట్ చెక్కర్ అని చెప్పి ఒకటి చెప్పి, ఇప్పుడు గీతాంజలి లాంటి ఇష్యూ జరుగుద్ది, అందులో నిజమేంటి? సో కొంచెం లేట్ అయినా సరే, వెంటనే జరిగిన వెంటనే మనకు నిజం రాదు, కొంచెం లేట్ అయినా నెక్స్ట్ డే అయినా సరే, ఇదిగో లేట్ అయినా పలానా ఛానల్లో నిజం చెప్తాడురా, ఆ ఛానల్ చూద్దాం, ఇవన్నీ వదిలేద్దాం అనుకునేలాగా మన రాష్ట్ర ప్రజలు, మీరు అందరూ కూడా అనుకునేలాగా చెయ్యాలనేది నా కోరిక. సో అందుకే 175 నియోజకవర్గాలకు సంబంధించి పొలిటికల్ ఫ్యాక్ట్ చెక్కి సంబంధించి ఒక టీం ఏర్పాటు చేసుకుంటాను. అది ఆ టీం ఏర్పాటుకు సంబంధించి నేను కొన్ని రాసుకున్నాను, విధి విధానాలు రాసుకున్నాను. అది నేను దాని ప్రకారం నేను టీం నియామకం జరుగుద్ది అనమాట, రిటర్న్ టెస్ట్ ఇవన్నీ కూడా. సో ఇది ఒకటి నా ప్రణాళికలో ఉంది. ఇలా ఒక మీడియా హౌస్తో పాటు, ఒక ఫ్యాక్ట్ చెక్తో పాటు, అలాగే పొలిటికల్ కరప్షన్ కంట్రోల్ కోసం కొంతమంది వివిధ రంగాల ప్రముఖులతో ఎప్పటికప్పుడు ఈ టీం ద్వారానే కోఆర్డినేట్ చేసుకుంటూ కరప్షన్ మీద మనం వీడియోస్ చేస్తూ, జనాల్ని అప్రమత్తం చేస్తూ, ఈ టెండర్లు అది ఇది అన్నిట్లోనా తలదూర్చి ఒక పెద్ద నెట్వర్క్, ఒక పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేయాలి అనేది నా ఆలోచన. అందుకే PIN, political intelligence news narrator, మన పిన్ అనేది ఓన్లీ స్టూడియోలో కూర్చొని అనాలిసిస్ చెప్పడం వరకు మాత్రమే పరిమితం అవ్వను. సో నాకంటూ పర్సనల్ గోల్స్ ఏమీ లేవు, నాకేమీ పర్సనల్ పొలిటికల్ దురదేమీ లేదు. ఏదో ఒక పార్టీకి సేవ చేస్తే వాడు ఏదో ఎమ్మెల్యే సీట్ ఇస్తాడనో, ఇంకో పార్టీకి సేవ చేస్తే వాడు ఏదో డబ్బులు ఇస్తాడనో నాకేం లేదు.
రాజకీయంగా దురద ఉంటే నేను ఒక పార్టీతో అంటకాగాలి, ఒక పార్టీతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఆ దురద లేనప్పుడు నేను ఎవరినైనా తిట్టొచ్చు, ఎవరి మీదకైనా వెళ్ళిపోవచ్చు కదా. సో ఆ నమ్మకంతోనే నేను కొంచెం ముందడుగు వేద్దాం అనుకుంటున్నా. దీనికి మీ సపోర్ట్ కావాలి. మీ అందరూ కూడా నేను చెప్పేవి నచ్చితే, నా కంటెంట్లో నిజాయితీ ఉందనుకుంటే మాత్రం సపోర్ట్ చేయండి. నా టీంలో చేరడానికి సంబంధించి 175 నియోజకవర్గాలకు సంబంధించి నేను నోటిఫికేషన్ ఇస్తాను. జూన్ 15 తర్వాత నోటిఫికేషన్ ఇస్తాను. అలాగే నేనే నేరుగా అన్ని జిల్లాలు పర్యటించి ఆ జిల్లాల వారీగానే ఈ రిటర్న్ టెస్టులన్నీ కూడా పెడతానన్నమాట. నేనే నేరుగా కలుస్తాను. సో ఇది నేను అనుకుంటున్న ప్లాన్. సో అంటే చాలామంది అడుగుతున్నారు, అన్న నెక్స్ట్ ఏం చేస్తారు, నెక్స్ట్ ఏం చేస్తారని. ఈ ఛానల్ కొనసాగిస్తూనే మన యాక్షన్ ప్లాన్ అయితే ఇంత సుదీర్ఘమైన యాక్షన్ ప్లాన్ ఉందన్నమాట. Thank you.